Hello, welcome to Jatin VLOGS. ఈరోజు వ్లాగ్ వచ్చేసి పీతల పులుసు. ఎంతమంది ఫేవరెట్? అందరికీ ఆల్మోస్ట్ ఇష్టం కదా పీతల పులుసు అంటే. ఈరోజు మా అక్క చేసిన పీతల పులుసు మీరు చూడండి. అండ్ ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని హీట్ అయ్యాక అందులో పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకుని పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఎవరి కారం తగ్గట్టు వాళ్ళు.
ఉల్లిపాయ, వెల్లుల్లి పేస్ట్, మసాలాలు అన్నీ
చేసేసి ఉల్లిపాయ పేస్ట్తో పాటు ఫ్రై చేసేయాలి. ఉల్లిపాయ పేస్ట్ ఎంత బాగా మగ్గితే అంత బాగుంటుంది టేస్ట్, కూర టేస్ట్ ఎప్పుడైనా సరే కానీ. సో లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆ ఉల్లిపాయ పేస్ట్ అనేది శుభ్రంగా మగ్గించుకోండి. అది శుభ్రంగా మగ్గి కలర్ మారేంత వరకు మగ్గనివ్వాలి. ఎక్కువ ఆనియన్ పేస్ట్ వేసినా సరే కానీ తీపి వచ్చేస్తుంది పులుపు. సో ఆనియన్ పేస్ట్ అనేది కూడా చాలా తక్కువ, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి పౌడర్ చేస్తాం కదా, అలా మసాలా ఎలాగ వేస్తాం కదా. సో మసాలా మగ్గిన తర్వాత వంకాయ ముక్కలు ఉంటాయి కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది వంకాయ వేసుకోవటం. ఆల్మోస్ట్ అందరూ ఫిష్లోనేంటి పీతల్లోనేంటి వంకాయ మాత్రం అస్సలు స్కిప్ చేయరు. వంకాయ కొంచెం మగ్గిన తర్వాత పీతలు అయితే వేసేసుకోవాలి. కానీ వీటిని క్లీన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అండ్ అవి కరిచే ప్రమాదం కూడా ఉంటుంది. సో టేక్ కేర్ అసలు. అండ్ ఇది వేసి కొంచెం ఉల్లిపాయ పేస్ట్ అంతా పట్టిన తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకుని శుభ్రంగా కలిపేయాలి. ముక్కలకి అదంతా పట్టాలి. వెంటనే వాటర్ మాత్రం అస్సలు వేయకండి. మీరు ఎప్పుడు కర్రీ ఏ కర్రీ చేసినా సరే కానీ మన కర్రీలో ఉప్పు కారాలు ముక్కలకి పట్టేటట్టు కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. అలా చేస్తే కనుక శుభ్రంగా మగ్గి ఆ ఫ్లేవర్స్ అన్నీ, మసాలా ఫ్లేవర్స్, ఉప్పు కారాలు అన్నీ కూడా ఆ ముక్కలకి అనేది పడుతుంది అన్నమాట. సో ఇలా మగ్గిన తర్వాత కాసేపటికి మూత తీసి తిప్పి ఒకసారి శుభ్రంగా అంతా కలిపి తిప్పేసుకున్నాక చింతపండు పులుసు శుభ్రంగా ముక్కలు మునిగేంత వరకు వేసేసి ఉడకనివ్వాలి. అండ్ ఈ ప్రాసెస్లోనే ఇల్లంతా గుమగుమలు అయితే వచ్చేస్తుంది, అంత బాగుంటుంది పీతల పులుసు. అండ్ మెయిన్ వచ్చేసి ఉల్లిపాయ ఎక్కువగా మగ్గనివ్వాలి. సో అదనమాట. తర్వాత మూత పెట్టుకుని ఓపెన్ చేసి చూసుకుంటే కనుక అది పైకి నూనె అది తేలుంది కదా, సో మరగటం స్టార్ట్ అయిందనమాట. కాసేపు బాగా మరగనిచ్చేయాలి. ఆ క్వాంటిటీ, వాటర్ వేసిన క్వాంటిటీ అనేది హాఫ్కి హాఫ్ తగ్గిపోవాలి. లిటిల్ గ్రేవీ లాగా ఉండాలి. అది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఫైనల్గా దాని లుక్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇంత దగ్గరగా అయితే కనుక కొంచెం కొంచెం గ్రేవీగా ఉన్నట్టు కింద అయితే కనుక చాలా బాగుంటుంది. మీకు ఇంకా జ్యూసీగా కావాలి అనుకుంటే కనుక ఇంకా ముందు దింపేసుకోవచ్చు. సో ఇదన్నమాట మా అక్క స్టైల్లో పీతల పులుసు. మెయిన్ థింగ్ వచ్చేసి ఉల్లిపాయ పేస్ట్, మసాలాలు బాగా మగ్గనివ్వండి, ముక్కలకి బాగా పట్టనివ్వండి. సో ఆటోమేటిక్గా కూర మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో ఇదండి ఆంధ్ర స్టైల్లో మా అక్క చేసిన పీతల పులుసు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching and bye.